ఇక్కడ చేస్తున్నటువంటి నిరసన దీక్షకు ఎంత ఇబ్బందులు కలిగిస్తున్నదో ప్రత్యక్షంగా చూసినాం. ఆనాడు ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో ఇదే స్థలంలో వందల రోజులు కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కొప్పులీశ్వరన్న గారి ఆధ్వర్యంలో చేస్తా ఉంటే కనీసం ఇక్కడ
బొగ్గుగని కార్మికుల ఐక్యత, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు ఇక్కడ ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టాలని బీఆర్ఎస్ పార్టీ మరియు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
తలకు నొప్పని సుట్టబట్టలు నెత్తిన పెట్టిరి. కడుపుల పేగులు ఖరాబైతాయని బెల్లం ముద్దను నోట్ల పెట్టిరి.
పోలీసా?
బతకాలని పిలిచినప్పుడు కన్న తల్లి గుర్తుకొచ్చే.